రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీని అమలు చేసింది. సోమవారం నుంచి ఉచిత ఇసుక విధానం అమలుకు శ్రీకారం చుట్టింది. సీఎం చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం చేయడంతో భవన నిర్మాణ కార్మికుల వెతలు తీరనున్నాయి. సీఎం చంద్రబాబు ఆదేశాలు. మరో ఎన్నికల హామీ నిలబెట్టుకున్న ప్రభుత్వం తొలుత నిల్వ కేంద్రాల్లోని ఇసుక అందజేసేందుకు ఏర్పాట్లు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీ నెరవేర్చేందుకు నిర్ణయం. రాష్ట్రంలో సోమవారం ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అధికారులు నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఉచిత ఇసుక విధానం అమలు చేశారు. కేవలం లోడింగ్ రవాణా ఛార్జీలు మాత్రమే వినియోగదారులు భరించాల్సి వచ్చేది. ఆ విధానాన్ని వైసీపీ అధికారంలోకి వచ్చాక పక్కన పెట్టేసింది. కొత్త విధానం అమలు చేస్తామని చెప్పి తరువాత జాప్యం చేసింది. భవన నిర్మాణ కార్మికులకు పనిలేకుండా చేసింది. ఇసుక దొరక్క నిర్మాణ రంగం కుదేలైంది. తర్వాత అడ్డగోలు దోపిడీ లక్ష్యంగా నూతన విధానం తీసుకొచ్చింది. ప్రైవేట్ సంస్థకు ఇసుక తవ్వకాల బాధ్యత అప్పగించింది. దీంతో వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఇష్టారాజ్యంగా దోచేశారు. అడ్డు అదుపు లేని ధరలతో సామాన్యులు ఇసుక కొనలేని పరిస్థితికి తీసుకొచ్చింది. ఇవన్నీ గమనించిన చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే అధికారంలోకి వచ్చాక ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే అధికారం చేపట్టిన మాసంలోపే ఉచిత ఇసుక విధానం అమలుకు నిర్ణయం తీసుకున్నారు.
నా పేరు మారుబోయిన జనార్దన్ గౌడు, నెల్లూరు జిల్లా గౌడ్ సంఘ నాయకుడు, తెలుగు తెలుగుదేశం పార్టీ. గౌరవనీయులైన సుదీర్ఘ అనుభవం ఉండి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఉచిత ఇసుక ప్రభుత్వానికి మంచి ఆదాయం వచ్చే వనరులను వదులుకొని పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని అగ్రవర్ణాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇసుకని ఉచితంగా ఇవ్వడం రెండు వేల పద్నాలుగులో జరిగింది.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసేటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గంగా ఇసుకని భారీ రేట్లకి అమ్మకాలు చేయడం జరిగింది.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక పాలసీ ఇసుక పాలసీ మీద నిన్న చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా కొల్లు రవీంద్ర గారు నిన్న ఒకటే మాట చెప్పారు, ఇక మీదట తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇసుకను ఉచితంగా ఇవ్వడానికి జీవో పాస్ చేశారు.
అడ్డగోలు దోపిడీ. జగన్ ప్రభుత్వంలో అడ్డగోలుగా ఇసుక దోచేశారు. గత ప్రభుత్వం తొలుత టన్ను ఇసుక మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, తరువాత నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల చొప్పున విక్రయించింది. అనునూయిలో కంపెనీలకు టెండర్లు కట్టబెట్టి వారి పేరిట ముఖ్య నేతలే నేరుగా ఇసుక వ్యాపారం చేసి వేల కోట్లు వెనకేసుకున్నారు. ట్రాక్టర్ ఇసుక కావాలంటే పదివేలు, లారీ లోడ్ కావాలంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో గత ఐదేళ్లు నిర్మాణ రంగం కుదేలైంది. నదుల్లో తవ్వకాలకు అనుమతులు లేకపోయినా supreme court, high court, national green tribunal హెచ్చరించినా ఏమాత్రం పట్టించుకోలేదు. ఆయా శాఖల ఉన్నతాధికారులు సంపూర్ణ సహకారం అందించారు. ఐదేళ్ల తర్వాత కార్మికులకు ఊరట. గత వైసీపీ ప్రభుత్వం నిర్వాకంతో భవన నిర్మాణ రంగం కుదేలైంది. జిల్లాలో నిర్మాణ కార్మికులు, వడ్రంగి, బేల్దారి పనులు చేసేవారు, ఇలా అనుబంధ కార్మికులు, కూలీలు పనుల్లేక రోడ్డున పడ్డారు. వేలాది మంది ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లాల్సి వచ్చింది. కూటమి ప్రభుత్వం రావడంతో అందరికీ ఉపాధి లభించనుంది. జిల్లాలో అందుబాటులో లక్షా డెబ్బై ఐదు వేల మూడు వందల ఒక టన్నులు. నెల్లూరు జిల్లాలో లక్షా డెబ్బై ఐదు వేల మూడు వందల ఒక టన్నుల అందుబాటులో ఇసుక స్టాక్ యార్డులు అందుబాటులో ఉంది. మినకల్లు, పల్లిపాడు, మర్రిపాడులో లక్షా డెబ్బై ఐదు వేల మూడు వందల ఒక మెట్రిక్ టన్నులు ఇసుక నిల్వనున్నట్లు అధికారులు చెబుతున్నారు. నిల్వ కేంద్రాల్లో ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే సేవలు అందుబాటులో ఉంటాయని, ఇసుక యార్డ్ నుంచి తరలించి తీసుకొచ్చేందుకు మాత్రమే నిర్మాణ వ్యయాన్ని వసూలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎలాంటి లాభాపేక్ష లేకుండా టన్నుకు మూడు వందల డెబ్బై రూపాయలు డిజిటల్ పేమెంట్ రూపంలో చెల్లించాలి. తవ్వకం, లోడింగ్, రవాణా, ఇతర పనుల కోసం మాత్రమే ఈ మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. స్థానిక తహసీల్దారుల పర్యవేక్షణలో వీఆర్ఓ, వీఆర్ఏ, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు బాధ్యత అప్పగించారు.
ఈరోజు ముఖ్యమంత్రి అధ్యాయానికి వేదిక అయింది. ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తూ జీవో నంబర్ నలభై మూడును విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పల్లిపాడు రీచ్ లో ఇప్పుడే మనము ఉచిత ఇసుక మొదలు పెట్టడం జరిగింది. నాణ్యమైన ఇసుక ప్రజలకు అందుబాటులో ఉండాలన్నదే తెలుగుదేశం పార్టీ యొక్క విధానం. పారదర్శకత, ముందు చూపుతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధానం తెచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇసుక కుంభకోణంలో యాభై వేలు కోట్లు కొల్లగొట్టారు. వైసీపీ నాయకులు దోచేసిన ఇసుకతో దాదాపు పది లక్షల ఇళ్లు కట్టుండొచ్చు. అవినీతి ఏ స్థాయిలో జరిగిందో మీరందరూ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అలాంటి పాలసీని రద్దు చేసి ఇసుక అక్రమాలను నిరోధిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన విధానాన్ని తీసుకొచ్చారు.
Supreme court, high court, N G T నిబంధనలకు అనుగుణంగా పర్యావరణం దెబ్బతినకుండా ఉచిత ఇసుక అందిస్తున్నాం మనం. జిల్లా స్థాయిలో శాండ్ కమిటీలు ఏర్పాటు చేసి collector, joint collector, R D O, mining అధికారులు పర్యవేక్షణ చేస్తారు ఈ పాలసీలో. అదేవిధంగా పేదల పట్ల నిబద్ధత, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం సీఎం చంద్రబాబు నాయుడు గారికి వారికి దక్కింది. ఈ ఉచిత ఇసుక విధానంలో ఒక్కో వ్యక్తికి వారి ఆధార్ కార్డు మీద రోజుకు ఇరవై టన్నుల ఇసుకను అందజేసేందుకు సీఎం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మన మినగల్లులో నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు, పల్లెపాడులో ఎనిమిది వేల రెండు వందల ఐదు మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉంది. ఇసుక కావలసిన వారు నేరుగా ప్రాంతాలకు వచ్చి తీసుకెళ్ తీసుకెళ్లవచ్చు. కేవలం రవాణా ఛార్జీలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఎవరైనా అక్రమాలు చేస్తున్నారని తెలిసినా, మీరు ఫిర్యాదులు చేయాలనుకున్నా తప్పకుండా ఈ నంబర్కి ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఆరు సున్నా మూడు నాలుగు అనే టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయండి. తప్పకుండా అక్రమార్కుల ఆట కట్టిస్తాం. కాబట్టి ప్రజలకు నేను చెప్పేది ఒకటే, ఈ పథకం మీకోసం తీసుకొచ్చింది, మీరు సద్వినియోగం చేసుకో. గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఏ ప్రకారం అయితే ఇచ్చారో ఒక మనిషికి ఇరవై టన్నులు, అదేవిధంగా ఇక్కడ తీసుకునేటప్పుడు మూడు వందల డెబ్బై రూపాయలు కట్టి ఎట్లా తీసుకుంటున్నారో రోజుకి అంతే ఇస్తారు. ఆరు నుంచి ఆరు వరకే పర్మిషన్ కూడా ఉంది. దాని తర్వాత ఇక్కడ ఎటువంటి ఇవి జరగకుండా ఇక్కడ కాపలా కూడా పెట్టబోతున్నాము. సెక్యూరిటీ ఉంటారు, స్టాఫ్ ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి అట్లాంటి వేరే విధంగా అంతా ఏం జరగదు. జరిగినా వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం.
అందులో క్యాష్ అంతే, అంతేగాని క్యాషే లేదు, క్యాష్ ట్రాన్సాక్షన్ లేదు ఇక్కడ.
ఫోన్పే are డీడీఏ కాబట్టి క్యాష్ లేదు కాబట్టి ఎటువంటి ఇవి ఇక్కడ అవకతవకలు జరగవు. As per guidelines of government ఇదంతా జరుగుతుంది.